హాయ్ అండి, ఈ వీడియోలో నా మార్నింగ్ రొటీన్తో పాటు కొత్తగా ఎవరైనా టైలరింగ్ నేర్చుకుందాం అనుకునే వాళ్ళకి మనం టైం మేనేజ్ ఎలా చేసుకోవాలి అండ్ కిందటి వీడియోలో పిల్లలకి స్కూల్ లేకపోతే నా డే ఎలా రొటీన్ ఎలా ఉంటుంది అని చూపించాను కదా. ఈ వీడియోలో పిల్లలకి స్కూల్ ఉన్నప్పుడు ఎలా నా డే రొటీన్ ఉంటుందో ఈ వీడియోలో మీకు షేర్ చేసుకుంటాను. పిల్లలకి స్కూల్ లేని రోజు నన్ను ఎవరు లేపరు, నచ్చినప్పుడు లేవచ్చు, లేట్గా లేచానని కిందటి వీడియోలో చెప్పాను కదా. ఇప్పుడు అలా అవ్వదు. పిల్లలకి స్కూల్ ఉన్న రోజు ప్రతి పని కూడా టైం టు టైం అయిపోతాయి. టిఫిన్, లంచ్, డిన్నరు అన్నీ కూడా టైంకి అవుతాయి. ఆ తర్వాత ఏంటంటే ఇక్కడ చూపించాను కదా, 5 o'clockకి నిద్ర లేచి ముందే నైటే ఇక్కడ డ్రెస్ పెట్టేసుకుంటాను. ఎందుకంటే బెడ్రూమ్లో డ్రెస్సెస్ అవి ఉంటాయి కదా, మళ్ళీ కబోర్డ్స్ అవి తీసేటప్పుడు వాళ్ళకి డిస్టర్బెన్స్గా ఉంటుందని. ఒకవేళ ముందుగా అయితే దీపం పెట్టేద్దామని అనుకుంటే మాత్రం శారీ ఆర్ డ్రెస్ ఏదైనా ముందే దగ్గర పెట్టేసుకుంటాను. ముందు ఒక శారీ కట్టాను కదా, అది నెట్టెడ్ క్లాత్ అనమాట. ఇప్పుడు మా పెళ్ళైన కొత్తలో తీసింది. అది ఎలా ఉంటుందో ఒకసారి బయటికి తీసాను. ఒకవేళ అది చీర కట్టుకోవడానికి అంత మంచిగా లేకపోతే ఫ్రాక్ లాగా డిజైన్ చేసేద్దాము అనేసి కట్టుకున్నా కానీ అది పళ్ళు పాటలో ఏంటంటే పళ్ళు పాటలో నెట్టెడ్ క్లాత్లా వచ్చేసింది. అది అంత బాగాలేదనేసి విప్పేసి ఇంకోటి చేంజ్ చేసేసాను. ఆ తర్వాత ఇక్కడ తెలిసిందే కదా, నార్మల్గా అయితే మేము టీలు కాఫీలు ఏం తాగం కాబట్టి ఏ లెమన్ హనీ వాటర్ కానీ ఏదైనా, కిందటిసారి అల్లం వాటర్ చూసారు కదా, ఈరోజు అయితే వామ్ వాటర్ పెట్టాను. వామ్ వాటర్ ఏంటంటే చాలా మంచిది హెల్త్కి. మనకి డైజెషన్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే అవి పోతాయి అన్నమాట. అందుకే ఇక్కడ వామ్ వాటర్ పెట్టాను. నైట్ నేను నిద్రపోయాను, మా ఆయన వచ్చి ఇక్కడ స్నాక్స్ పెట్టారనమాట, అవన్నీ చూపిస్తున్నాను. ఒక్కొక్క రోజు ఫ్రూట్స్ పెడతాను, ఒక్కొక్క రోజు ఏంటంటే ఇలా స్నాక్స్ ఉంటాయి. పిల్లలకి స్కూల్ ఉండేటప్పుడు ఏంటంటే తొందరగా లేకపోతే వాళ్ళకి 7:30 కల్లా టిఫిన్ అండ్ లంచ్ నేను ప్రిపేర్ చేసేయాలి కదా, అంత కూల్గా ఏం అవ్వదు, చాలా కంగారు కంగారు అయిపోతుంది. కాబట్టి ఇలా తొందరగా నిద్ర లేచానంటే మాత్రం ముందు బ్రష్ స్నానం అయితే కంప్లీట్ చేసేసి అప్పుడు వంట చేస్తాను. ఎప్పుడో రేర్లీ నాకు లేటుగా నిద్రపోయాను, తొందరగానే నిద్రపోవడానికి ట్రై చేస్తాను. బట్ ఏంటంటే ఒక్కోసారి నిద్ర పట్టదు కదా, అలాంటి టైం అప్పుడు ఏంటంటే బ్రష్ చేసి అప్పుడు వంటలోకి వెళ్ళిపోతాను. ఈరోజు ఏంటంటే 5 o'clockకే నిద్ర లేచాను, అలారం పెట్టుకొని ముందే స్నానం చేస్తాను. ఈ వంట చేస్తూ దీపం పెట్టేయచ్చు కదా అని. మ్యాక్సిమం నాకేంటంటే పిల్లలు వెళ్ళే ముందే దీపం పెట్టుకుంటే మంచిది కదా అనిపిస్తుంది, కానీ 7:30కి దీపము, టిఫిన్స్, లంచ్ అవ్వడం అంత ఈజీ కాదు, మల్టీ టాస్క్ అనమాట. నైటే ఇక్కడ చిక్కుడుకాయలు చిక్కి పెట్టేసుకున్నాను. చిక్కుడుకాయలు ఉల్లిపాయలు కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను కాబట్టి ఇంకా చిక్కుడుకాయ ఫ్రై అయితే ఇక్కడ తాలింపు పెట్టేస్తున్నాను. ఫస్ట్ స్టార్టింగే అన్నం పెట్టేస్తాను, ఎందుకంటే కుక్కర్ రైస్ కాదు కాబట్టి మాకు టైం పడుతుంది. ఇలా వార్చుకొని చేసే రైస్ కాబట్టి టైం పడుతుంది కాబట్టి ఫస్ట్ లేచి లేవంగానే ఆ రైస్ అయితే గ్యాస్ మీద పెట్టేస్తాను స్నానం చేసిన తర్వాత. ఆ తర్వాత ఒకవైపు అయితే చిక్కుడుకాయ ఫ్రై చేస్తున్నాను. ఇంకా మైండ్లో అయితే మాత్రం నాకు ఈరోజు ఏం స్టిచ్ చేయాలి అని ఒక థాట్ అయితే మాత్రం నడుస్తూనే ఉంటుంది.
ఇక్కడైతే వామ్ వాటర్ మరిగిపోయింది. ఇంకా గ్లాసుల్లో వేసి ఇక్కడ పెట్టేసానంటే లేచి ఇంకా మంచినీళ్ళు తాగేసి ఒక్కొక్కరు ఇదైతే తీసుకుంటారు. పిల్లలు ఒక్కొక్క రోజు తాగడానికి ఇష్టంగానే తాగుతారు, ఒక్కొక్క రోజు అయితే కొంచెం బతిమాలించుకుంటారు. ఈరోజు అయితే చాలా ఈజీగానే తీసేసుకొని వామ్ వాటర్ ఏంటంటే అంత ఎక్కువ వేయను, ఒక స్పూన్ వేసాను అంతే నలుగురికి కూడా. ఇలా చిన్న చిన్న గ్లాసులో వేసి ఇచ్చేసామంటే ఈజీగా తాగేస్తారు. అప్పుడప్పుడు ఇలా పిల్లలకి ఇవ్వడం వల్ల ఏంటంటే వాళ్ళకి ఉదయం లేచి బాత్రూమ్కి వెళ్ళేంత టైం కూడా ఒక్కొక్క రోజు ఉండదు. డైజెషన్ ప్రాబ్లమ్స్, కడుపుల నొప్పులు చాలా వస్తున్నాయి ఈ మధ్యన పిల్లలకైతే. దానివల్ల ఏదో ఒక అల్లం వాటర్ కానీ వారంలో 2-3 టైమ్స్ అయితే పిల్లలకి అల్లం వాటర్ కానీ ఏదో ఒక వాటర్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. మ్యాక్సిమం స్కూల్ ఉన్నప్పుడైతే ఎక్కువ అవ్వదు, స్కూల్ లేనప్పుడు మాత్రం ఏదో ఒక వాటర్ ఖచ్చితంగా పెడతాను. ఇది వరకటి రోజుల్లో ఏంటంటే వామ్మర్క్ అని దొరికేది, ఇప్పుడు మనకి ఇక్కడ మాకైతే ఇక్కడ దొరకట్లేదు. ఊర్లో అంటే అయితే ఇప్పటికీ దొరుకుతుంది. ఆ తర్వాత అయితే అన్నం ఒకవైపు కర్రీ ఒకవైపు అవుతున్నప్పుడే ఇలా దీపం పెట్టేసుకుంటాను. పిల్లలు వెళ్ళక ముందే నేను ఇవన్నీ చేసుకోవడం వల్ల నేను ఫ్రెష్గా రెడీగా ఉంటాను కాబట్టి, ఇల్లు నీట్గా ఉంటుంది కాబట్టి నాకు ఇంకా వేరే పని ఉండదు. టిఫిన్ చేసేసి ఇంకా టైలరింగ్ రూమ్లోకి వెళ్ళిపోతాను. ఏవైనా చిన్న చిన్న పనులు ఉంటే ఒక హాఫ్ అన్ అవర్లో ఇలా తేల్చేసుకొని ఇలా తొందరగా లెగడం వల్ల ఏంటంటే మనకి తొందరగా టైలరింగ్ రూమ్లోకి వెళ్ళడానికి వీలు కుదురుతుంది, ఎక్కువ టైం స్పెండ్ చేయొచ్చు స్టిచ్చింగ్లో. అందుకని చెప్పి మ్యాక్సిమం తొందరగా లేవడానికి ట్రై చేస్తాను. మనం హౌస్ వైఫ్గా ఉంటూ ఇంట్లో పనులు చూసుకుంటూ అదర్ వర్క్ టైలరింగ్ అనే కాదు ఏమైనా ఇంకేదైనా వర్క్ చేయాలంటే అంత ఈజీ కాదు. అది కూడా ఇంట్లో పెద్దవాళ్ళు హెల్పింగ్ ఎవరు లేకుండా, ఇంకా వేరే హెల్పర్ ఎవరు లేకుండా మనమే అన్నీ చేసుకొని స్టిచ్చింగ్ చేయాలంటే కొంచెం మల్టీ టాస్క్ అనే చెప్పుకోవాలి. ఇక్కడ ఏంటంటే సింక్లో దేవుడి సామాన్లు తోముతున్నానని ఏమనుకోవద్దు. ముందు రోజు నైటే నేను అన్ని గిన్నెలు క్లీన్ చేసేసుకొని గ్యాస్ కూడా క్లీన్ చేసేసుకొని పెట్టుకుంటాను కాబట్టి ఇప్పుడు బయట కొంచెం చీకటిగా ఉందని ఇక్కడ సింక్ దగ్గరే తోమేస్తున్నాను. కొంతమంది ఏంటంటే దేవుడి సామాన్లు వారానికి ఒకసారి అండ్ పలానా రోజు తోమకూడదని ఉంటుంది కదా, నాకు అలా ఏముండదు. ప్రతిరోజు కూడా దేవుడి సామాన్లు తోమితేనే నేను దీపం పెడతాను, నాకు అదొక అలవాటు. పూజ విషయంలో ఏంటంటే ఇదే చెయ్యాలి అని పర్టికులర్గా అయితే మాత్రం నేను రూల్స్ ఏం పెట్టుకోను, సెంటిమెంట్స్ ఏం పెట్టుకోను. ఇది చేస్తేనే ఇలా అవుతుంది, ఈరోజు దీపాలు ఇన్ని ఒత్తులు ఇలా వెయ్యాలి, ఇన్ని ఒత్తులు మాత్రమే పెట్టాలి, ఇలా అగరబత్తులు అవేం ఉండదన్నమాట. పెద్ద సెంటిమెంట్. డైలీ వేర్ దీపం ఏంటంటే మన కోసం డైలీగా ప్రశాంతంగా ఆటోమేటిక్గా మనం టైంకి స్నానం చేస్తాము, టైంకి పనులన్నీ అవుతాయి, ఇల్లు కూడా పాజిటివ్గా ఉంటుంది దీపం పెట్టిన రోజు. అండ్ మన కోసం దీపం పెట్టాలంతే, దేవుడి కోసం కాదని నేను భావిస్తాను. డైలీ వేర్ దీపం ఏంటంటే పెద్ద పెద్ద హంగామాలు ఏం నేను చేయలేను, టైం సరిపోదు కాబట్టి జస్ట్ దీపం వెలిగించి ధూప్ స్టిక్స్ వెలిగించి అగరబత్తులు వెలిగించి హారతి ఇచ్చేస్తాను నైవేద్యం పెట్టేసి. అంతట్లోపు ఏంటంటే అన్నం ఉడిపోయింది కాబట్టి వార్చేసాను. ఆ తర్వాత ఇక్కడ చిక్కుడుకాయ ఫ్రై అయితే లాస్ట్కి వచ్చేసింది.
అండ్ ఒకవైపు అయితే రసం పెట్టాలి. ఇంకా అన్నం ఎక్కువ పెట్టేశాను, ఎందుకంటే ఈరోజు పెరుగన్నాలే పెడదాము, రుబ్బులేం నానబెట్టలేదు. ఆ తర్వాత ఏమో పిల్లలేమో పోహా, ఇంట్లో అటుకులు డీమార్ట్ నుంచి తెచ్చాను, చాలా రోజులు బట్టి ఉండిపోయి పిల్లలైతే తినట్లేదని పోహా చేయాలిటని అడగడానికి వచ్చాను. ఒకడేమో సోఫా మీద ఇంకా నిద్ర మత్తు వదలలేదు, ఇంకొకడేమో హోంవర్క్స్ నైట్ ఏవో రీడింగ్స్ ఏవో ఉండిపోతే ప్రాక్టీస్ అవుతున్నాడు ఇక్కడ. అండ్ ఇంకా వామ్ వాటర్ అయితే ఇద్దరికి ఇచ్చేసాను, చక్కగా తాగేశారు. ఈరోజు ఏమి అసలు తాగను గట్రా ఏం అనలేదు, చక్కగా తాగేసి ఇంకా వాళ్ళు బ్రష్లు స్నానాలు అయితే చేసేసుకుంటారు. చిన్నపిల్లలు అయితే అప్పుడు కొంచెం ఇబ్బంది ఉండేది, ఇప్పుడు పర్వాలేదు. వాళ్ళ బ్రష్లు వాళ్ళ స్నానాలు వాళ్ళకి టైం టు టైం అన్నీ తెలిసే స్టేజే కాబట్టి అంత పిల్లలతో అయితే ఇబ్బంది ఉండదు. కాకపోతే టైం అయిపోతుంది అని మాట మాత్రం చెప్తూ ఉంటాను వంట చేసుకుంటూ, అది అందరికీ ఉన్నదే. పిల్లలు ఎంత పెద్దవాళ్ళు అయినా సరే ఇది తప్పదు కదా ఎవరికైనా సరే. ఆ తర్వాత అయితే ఇక్కడ రాగి జావ పెట్టేశాను. నేను మా వారు రాగి జావ తాగుతాం కాబట్టి రాగి జావ పెట్టేశాను. ఇది పిల్లలు స్కూల్ వెళ్ళకముందే ఎందుకని చేసేస్తున్నానంటే ఇది అంత తొందరగా చల్లారదు కాబట్టి ఇది చేసి ఒకవైపు పెట్టేశానంటే ఒక పని అయిపోతుందని ముందే చేసేస్తాను. పిల్లలు స్కూల్కి వెళ్ళని రోజు 7:30కి నిద్ర లేచామని చెప్పాను కదా. ఇప్పుడంటే 7:30కి టిఫిన్స్ అయిపోయాయి, దీపం అయిపోయింది, అండ్ వంట కూడా లంచ్ పని కూడా అయిపోయింది. పెద్ద పని ఉండదు కాబట్టి పిల్లలు వెళ్ళాక ఒక హాఫ్ అన్ అవర్ బట్టలు వాషింగ్ మిషన్లో వేసినవి ఆరేయడం, ఏవైనా ఎక్కడైనా సర్దవలసినవి ఒక హాఫ్ అన్ అవర్లో అన్నీ చేసేస్తాను. నెక్స్ట్ ఇంకా టైలరింగ్ రూమ్లోకి అయితే వెళ్ళిపోతాను. నాకు ఇంటి దగ్గరే కాబట్టి ఇలా రెడీ అవ్వాలి, బయటికి వెళ్ళాలి అండ్ టైం వేస్ట్ అనేది ఉండదు. ఒక రూమ్ నుంచి ఇంకో రూమ్లోకి వెళ్ళిపోతే నా వర్క్ ప్లేస్ అనేది టైలరింగ్ రూమ్ అనేది వచ్చేస్తుంది కాబట్టి ఆ ప్రాబ్లం అయితే లేదు. నా పని ఎప్పుడైపోతుందో అప్పుడు అయిన వెంటనే కొద్దిసేపు ఒక 5 నిమిషాలు రిలాక్స్ అయ్యి మళ్ళీ నా వర్క్లోకి అయితే వెళ్ళిపోతాను. ఈ వంట చేసినంతసేపు నా మైండ్లో రన్ అవుతూనే ఉంటుంది, ఈరోజు ఏంటి అర్జెంట్ వర్క్ ఉంది, లైనింగ్స్ ఏవి తడిపి పెట్టుకోవాలి. ఈ ప్రిపరేషన్ అంతా కూడా ముందు రోజు ఈవినింగ్ నుంచే స్టార్ట్ అవుతుంది. రేపటికి నాకు లైనింగ్స్ కానీ ఫాల్స్ కానీ దారాలు కానీ ఉన్నాయా లేవా అనేసి ముందు రోజు ఈవినింగే నేను తెచ్చి పెట్టేసుకుంటాను. మాకు దగ్గరలోనే కాబట్టి షాపు వెళ్ళి తెచ్చేసుకుంటాను. ఏమైనా లేకపోతే మ్యాక్సిమం ఉంటాయి, ఒక 50% అయితే లైనింగ్స్ ముందే తెచ్చి పెట్టుకుంటాను బల్క్లో. ఈ మధ్య అయిపోయాయి కాబట్టి ప్రతి డే వెళ్ళాల్సి వస్తుంది. ఒక వారానికి సరిపడగా ఒక్కొక్కసారి సండే పూట వెళ్ళి తెచ్చేసుకుంటాను. ఈవినింగ్ ఏవైనా లైనింగ్స్ గట్రా లేనప్పుడు ఏంటంటే మార్నింగ్ 10, 11 అయితే కానీ మాకు ఇక్కడ షాపులు తీరు, మళ్ళీ చాలా లేట్ అయిపోతుంది కాబట్టి ఈవినింగే వెళ్ళి లైనింగ్స్ కానీ ఏవైనా లేకపోతే వెళ్ళి తెచ్చేసుకొని తడిపి పెట్టేసుకుంటాను. ఒక్కొక్కసారి నైటే కట్ చేసేసుకుంటాను. అప్పుడే మార్నింగ్ ఇంకా ఈ పని అంతా అయ్యి వెళ్ళేటప్పటికి ఇంకా స్టిచ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది, పని కూడా తొందరగా అయిపోతుంది. అర్జెంట్ వర్క్ ఉన్నప్పుడు అలా చేస్తాను. అర్జెంట్ లేదంటే నైట్ ఇంకా కట్ చేయను, మార్నింగే ఇంకా అన్ని పనులు అయిపోయిన తర్వాత ఈ పనిలోనే నేను లైనింగ్స్ ఏవైనా ఉంటే తడిపి పెట్టేస్తాను. ఈ వర్క్ అంతా అయ్యేసరికి ఆరుతాయి అన్నమాట. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఎవరైనా ఇంట్లో మా పని చేసుకుంటూ టైలరింగ్ ఎలా చేయగలమనే డౌట్ ఉన్న వాళ్ళకి కొంచెం అర్థమవుతుందని చెప్తున్నాను అంతే. టైం మేనేజ్మెంట్ ఎలా చేసుకోవాలి అనేది. ఈ వర్క్ అవుతున్నంతసేపు నాకు అవి మైండ్లో రన్ అవుతూనే ఉంటాయి. ఈరోజు పలానా వాళ్ళకి ఇవ్వాలి కదా, వాళ్ళవి లైనింగ్ తడిపి పెట్టేసుకున్నాను అండ్ కట్ చేయాలి, వాటికి ఇవి ఉన్నాయా లేవా, ఇవన్నీ కూడా నాకు మైండ్లో రన్ అవుతూనే ఉంటాయి. ఆ తర్వాత ఇక్కడ వంట ప్రిపరేషన్లోకి వచ్చేస్తే నేను అన్నం ఎక్కువే పెట్టేశాను. చిక్కుడుకాయ కూర అండ్ రసం లంచ్లోకి చేసేసాను కదా. పెరుగన్నం తింటారు కదా అనుకుంటే రుబ్బులేం లేవు, అయిపోయాయి కదా. చాలా రోజులయ్యింది అటుకులు తెచ్చేసి పోహా చేయనంటే ఇది వరకు చేశాను పోహా, ఎవరూ తినలేదు సరిగ్గా, అందుకని చేయడం మానేశాను. అండ్ ఇక్కడ ఏంటంటే పోహా చేస్తాను అనగానే చెయ్యి అయితే ఎలా ఉంటుందో చూద్దాం అన్నారని పోహా చేశాను. అందరూ చాలా ఇష్టంగా తిన్నారు. అండ్ చాలా ఈజీ ప్రాసెస్ కూడా, మనకి హెల్త్ పరంగా కూడా ఈజీగా డైజెషన్ అయిపోతుంది. ముఖ్యంగా మా చిన్నోడు తింటాడా లేదని నాకు ఎప్పుడు భయం అనమాట. వాడే ఓకే అన్నాడంటే నాకు ఇంకా టెన్షన్ ఉండదు. అండ్ ఒకవైపు అయితే నేను ఇంకా మజ్జిగ కలిపేస్తున్నాను. అండ్ ఆయిల్ ఫుడ్ కదా, ఉదయాన్నే పోహా అంటే దానికి తోడు మజ్జిగ ఇచ్చామంటే కొంచెం చలవ చేస్తుందని ఇక్కడ మజ్జిగ కలుపుతున్నాను. ఆ తర్వాత మా ఆయన అయితే కొంచెం హెల్ప్ చేస్తారు. ఉదయం పూటలు డ్యూటీకి వెళ్లకుండా ఉంటే మాత్రం షూ పాలిష్ చేయడం, తర్వాత వాటర్ బాటిల్ ఫిల్ చేయడం ఇలా చేస్తారు. పిల్లలు ఎవరైనా తినకపోతే మాత్రం వాళ్ళకి తినిపిస్తారు. ఇలా హెల్పింగ్ ఉంటుంది. పెద్ద పెద్ద పనులు వంటలు గట్రా అయితే అతనికి రావు కాబట్టి అందులోకి అయితే రారు. ఏవైనా కూరగాయలు కట్ చేసి ఇవ్వడం, వాటర్ బాటిల్ ఫిల్ చేయడం, పిల్లలకు షూ పాలిష్ చేయడం, మగపిల్లలు కదా వాళ్ళకి బాగా హెల్ప్ చేస్తారు. అండ్ శారీ కట్టేటప్పుడు ఏంటంటే ఇలా వీడియో తీస్తే చాలా ఇబ్బంది అవుతుంది. నేను వీడియో ఆన్ చేసి వదిలేసాను, బట్ ఏంటంటే ఇక్కడ చాలా కట్ చేయాల్సి వచ్చింది. తెలుసు కదా మీకు అందరికీ లేడీస్కి మనం ఎంత మేనేజ్ చేయాల్సి వస్తుందో శారీ కట్టేటప్పుడు. చాలా ఇబ్బంది వచ్చింది ఇక్కడైతే నాకు, చాలా కట్ చేసేసాను. ఆ తర్వాత అయితే లంచ్ బాక్స్లు అయితే పిల్లలకి ప్యాక్ చేసేసాను. టిఫిన్స్ కూడా అయిపోయాయి. ఆ తర్వాత నాకు కూడా లంచ్ అయిపోయింది, లంచ్ ప్రిపరేషన్ అయిపోయింది. ఆ తర్వాత టిఫిన్ ప్రిపరేషన్ కూడా అయిపోయింది. ప్రత్యేకంగా నేనంటూ ఏం కుక్ చేసుకోను, వాళ్ళకేం కుక్ చేస్తానో అవే నాకు కూడా సరిపోతాయి. ఆ తర్వాత మా ఆయన అయితే ఇక్కడ కూరగాయలకు వెళ్తున్నారు. ఒకవైపు అయితే ఫుల్ మబ్బులేసేసిందనమాట. ఇలా పిల్లలు ఆటో ఎక్కారు, వర్షం స్టార్ట్ అయిపోయింది. అప్పటికే చిన్న చిన్నవి స్టార్ట్ అయ్యాయి. మా చిన్నోడు చూసారా ఎంత ధీమాగా వెళ్తున్నాడు. రోజు గోలన్నమాట. రెడీ అయిపోతాడు, రెడీ అయిపోయిన తర్వాత మళ్ళీ అమ్మ స్కూల్కి వెళ్ళను అంటాడు. ఆ మాట అంటే కానీ అడిగి తృప్తిగా అనిపించదేటో మరి. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతే ఆటో ఎక్కిపోతే నాకు పెద్ద తుఫాను వచ్చి ఆగిపోయినట్టే ఉంటుంది ప్రశాంతంగా. ఒక 5 నిమిషాలు అయితే మాత్రం మరి ఎటు కదలకుండా కూర్చుని పోతాను. ఎందుకంటే ఒక చిన్నపాటి టెన్షన్ అయితే ఉంటుంది, ఆటో వచ్చేస్తుంది ఆ టైంకి అన్నీ అవుతాయా అవ్వా అన్నట్టుగా టెన్షన్ అయితే వస్తుంది. మా పిల్లడైతే ఆ చివరికి వెళ్ళే వరకు కూడా బాయ్ చెప్తే కానీ అడిగి సాటిస్ఫాక్షన్గా అనిపించదు. ఆ తర్వాత అయితే ఇక్కడ పెద్ద వర్షం స్టార్ట్ అయిపోయింది. మా ఆయన అయితే రెయిన్ కోట్ వేసుకొని ఇక్కడ మార్కెట్కి అయితే స్టార్ట్ అయిపోతున్నారు. ఊరు వెళ్ళి వచ్చిన వెంటనే అయితే మేము ఏం కూరగాయలు ఇంట్లో ఏముండవు కదా, ఫ్రిడ్జ్ ఖాళీ చేసి వెళ్ళిపోతాం కాబట్టి మా కూరగాయలు ఏం లేవు. ఊరి నుంచి తెచ్చుకున్న కొంచెం బీరకాయలు చిక్కుడుకాయలు ఉంటే ఆ వీక్ అంతా కూడా అలా ఏదో అడ్జస్ట్ చేసేసాను. వాళ్ళు వెళ్ళిన తర్వాత అయితే నేను ఇక్కడ ప్రశాంతంగా ఒక 5 నిమిషాలు కూర్చొని మంచినీళ్ళు అయితే తాగాను. ఆ తర్వాత అయితే పోహా తింటున్నాను. ఎలా ఉందో ఏటని, చాలా బాగుంది. పోహా ఏంటంటే ఎక్కువ ఎక్కువ తినలేము, ఈజీగా కొంచెమే కడుపు నిండిపోతుంది. కానీ హెల్దీ ఫుడ్డే, అప్పుడప్పుడు చెయ్యొచ్చు అనిపించింది. మా పిల్లలైతే ఈవినింగ్ వచ్చిన తర్వాత కూడా పోహా ఉందమ్మా అని అడిగారు. నెక్స్ట్ డే కాకుండా ఆ నెక్స్ట్ డే మళ్ళీ చేశాను అనమాట. అంటే ఈరోజు వాయిస్ ఇచ్చిన రోజు, మీకు వీడియో పెట్టిన రోజు మళ్ళీ చేశాను. అంత ఇష్టంగా తిన్నారనమాట. ఆ తర్వాత అయితే కూరగాయలు మార్కెట్కి వెళ్ళి వచ్చేసారు. నేను ఎక్కడవక్కడ సర్దేలోపు వచ్చిన తర్వాత అయితే ఇక్కడ రాగి జావ చేశాను కదా, అదైతే మజ్జిగ వేసి కలిపి పెట్టేస్తానమాట. ఎందుకంటే చల్లారిపోయింది, అందుకే తొందరగా చేస్తాను. రాగి జావ ఏంటంటే చల్లారదు. అండ్ ఇంకోటి చెప్పాలి, ఇక్కడ టైలరింగ్ చేసే వాళ్ళే కాదు, ఏ లేడీస్కైనా ఇది యూజ్ అవుతుంది. మనం ఏ వర్క్ చేసినా సరే మన హెల్త్ మాత్రం నెగ్లెక్ట్ చేయకూడదు. ముఖ్యంగా టైలరింగ్ చేసే వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ చాలా వస్తూనే ఉంటాయి. మనం వాటిని చాలా ఎదుర్కోవాల్సి వస్తుంది. అది నాకు తెలుసు, నేను పడ్డాను చాలా. ముఖ్యంగా అయితే బ్యాక్ పెయిన్ వస్తుంది. ఎందుకంటే రోజంతా కూడా మనం కూర్చొనే ఉంటాం కదా, దానివల్ల ఏంటంటే వెయిట్ గెయిన్ అవుతాం, వెయిట్ ఎక్కువ అవుతాం, బ్యాక్ పెయిన్ తప్పకుండా వస్తుంది. ప్రతి ఒక్కరికి రాదంటే అది అబద్ధమే. కానీ మనం కొంచెం హెల్త్ మీద అయితే మాత్రం కేర్ తీసుకోవాల్సిందే. లేకపోతే మనం ఎంత బిజీగా వర్క్ చేసినా ఒక్కసారి ఆ వర్క్ అంతా స్టాప్ అయిపోతుంది. స్టార్టింగ్లో తెలియక నేనేంటంటే ఓవర్గా వర్క్ చేసేయడం, కూర్చొని ఇంకా కూర్చున్నానంటే లంచ్ మళ్ళీ తినేటప్పుడే లేవడం అలా చేసేదాన్ని. అప్పుడు ఏంటంటే ఒక్కసారే నడుము పట్టేసి ఇంకా 4-5 రోజులు లేవలేకపోయాను. మనకి ఇలా రాగి జావ తాగడం కూడా చాలా మంచిది. ఐరన్ లోపం ఉన్నా కూడా మనకి చాలా హెల్త్ ఇష్యూసే వస్తాయి. కొంతలో కొంతైనా కూడా మనం హెల్త్ కండిషన్ అయితే చాలా బాగా చూసుకోవాలి. కూర్చుని అలాగ వర్క్ చేసే కన్నా ఒక బ్లౌజ్ అయిపోగానే నేనైతే ఏం పెట్టుకుంటానంటే, ఒక బ్లౌజ్ అయిపోగానే లేచి అటు ఇటు తిరిగి ఒక గ్లాస్ అయితే మంచినీళ్ళు తాగాలని పెట్టుకుంటాను. ఈ మధ్య కాలంలో అయితే నాకు బ్యాక్ పెయిన్ ప్రాబ్లం రాలేదు. అండ్ అయితే నాకు విపరీతంగా పట్టేసేది నడుమైతే. కాకపోతే వెయిట్ ఎక్కువైతే అవుతాం గ్యారంటీ. కొంచెం అయితే వాకింగ్ గట్టా చూసుకోవాలి మనం. ఇక్కడైతే చూస్తున్నారు కదా, నేనైతే ఒక గ్లాస్ రాగి జావ తీసుకున్నాను. ఆ తర్వాత మా ఆయనకి ఒక గ్లాస్ అయితే ఇచ్చేసాను. అతనైతే మార్కెట్ నుంచి ఇప్పుడే వచ్చారు. అతను రెడీ అయిపోయారు. రెడీ అయిపోయి రాగి జావ అయితే తాగుతున్నారు. ఒక పక్క అయితే ఏదైనా కర్రీ చేస్తాను కదా, రాగి జావతోటి అయితే కర్రీ ఇచ్చేస్తాను. వెజిటేబుల్ కర్రీ ఏదైనా సరే దాంతోపాటు తింటారు. ఆ తర్వాత అయితే ఈ కూరగాయలన్నీ ఇప్పుడు సర్దాలి. రోజు పని ఉండదు కదా. ఇప్పుడు మార్కెట్కి ఈరోజు వెళ్తే ఒక 10 డేస్ వరకు కూడా మళ్ళీ మార్కెట్కి వెళ్ళాల్సిన పని ఉండదు. మొత్తం అన్నీ క్లియర్ అయితే కానీ మళ్ళీ మార్కెట్కి వెళ్ళరు. ఎందుకంటే నేనే చెప్తానన్నమాట, వీక్లీ వన్స్ అలా తెచ్చేసుకొని మిగతావన్నీ ఉండిపోయి పాడైపోతాయి. అలా కాకుండా ఎప్పుడైతే నాకు అన్నీ క్లియర్ అవుతాయో అప్పుడే మళ్ళీ తెచ్చుకుంటాము. వారానికి ఒకసారి తెచ్చుకోవాలనే రూల్ ఏం పెట్టుకోము. ఎప్పుడు ఎన్ని రోజులు క్లియర్ అయితే అన్ని రోజులకి వెళ్ళి మార్కెట్కి వెళ్తారనమాట. మాకు ఇక్కడ దగ్గరలోనే ఉంటుంది, గోపాలపట్నంలో మార్కెట్ ఉంటుంది కాబట్టి అండ్ రీజనబుల్ ప్రైజెస్లోనే ఉంటాయి. బయట అయితే అస్సలు తీసుకోలేము, డబల్ ఛార్జెస్ ఉంటాయి బయట తీసుకోవాలంటే. అందుకే మ్యాక్సిమం అన్నీ కూడా మార్కెట్లోనే తెచ్చేస్తారు. ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్, ఆకుకూరలు అన్నీ కూడా మార్కెట్లోనే తెస్తారు. ఉల్లిపాయలు కూడా బయటను కొంటానంటే ఒప్పుకోరు, అక్కడే తెస్తారు. బరువు కదా ఇక్కడ తీసేసుకుంటానన్నా ఒక్కొక్కసారి ఒప్పుకోరు. నేనే ఒక్కొక్కసారి తెలియకుండా ఇక్కడ ఉల్లిపాయలు తీసేసుకుంటాను. ఆ తర్వాత అయితే ఇక్కడ కూరగాయలు సర్దుతూ ఉన్నానన్నమాట. బయట అయితే ఫుల్ వర్షం, ఇక్కడ సర్దుతున్నాను కానీ బయట ఫుల్ వర్షం పడుతుంది. పిల్లలు వెళ్ళిపోయారు, ఇప్పుడు మా ఆయన కూడా వెళ్ళిపోతారు కదా. ఇంకా రోజంతా కూడా నేను ఇంట్లో ఈ హాఫ్ అన్ అవర్లో ఈ వర్క్ అంతా చూసేసుకొని నా స్టిచ్చింగ్ వర్క్ అయితే చూసుకుంటాను. అండ్ టైలరింగ్ చేసే వాళ్ళకి ఏంటంటే చాలా హెల్త్ ఇష్యూస్ వస్తాయని చాలామంది భయపడుతుంటారు. అది నిజమే, కానీ మనం వాటిని ఓవర్కమ్ చేయొచ్చు. కొంచెం ఏంటంటే మనకి ఇంట్లో హెల్ప్ చేసే వాళ్ళు ఉన్నారు అనేసి 24 గంటలు మెషిన్ ఎక్కి మనీ వస్తున్నాయి కదా అని స్టిచ్ చేసేసామంటే డెఫినెట్గా హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే డెఫినెట్గా వస్తాయి. నేనేంటంటే డైలీగా ఇల్లు క్లీనింగ్స్ అవన్నీ పెద్దగా పెట్టుకోను. వీక్లీ వన్స్ అయితే మాత్రం ఇంట్లో క్లీనింగు, బట్టలు వాషింగ్, అన్ని వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసేస్తాను రోజు తప్పించి రోజు అయితే మాత్రం. అవి వీలైతే ఫోల్డ్ చేయడానికి ఒక్కొక్కసారి టైమే కుదరదు. వీక్లీ వన్స్ అయితే మాత్రం ఇంట్లో క్లీనింగ్స్ అవి పెట్టుకుంటాను. డీప్ క్లీనింగ్ లాగా పెట్టేసుకొని సండే పూట, సాటర్డే పూటలో అలాంటప్పుడు మాత్రం చేసేసుకుంటాను. కానీ మనం ఇలా టైలరింగ్ చెయ్యాలి అనుకునే వాళ్ళకి ఓవర్ క్లీనింగ్ అనేది ఉండకూడదు. క్లీనింగ్ పిచ్చి దాన్ని ఏమంటారు, ఓసిడి లాగా ఉండకూడదు. ఉన్నదంటే మాత్రం స్టిచ్చింగే కాదు, ఏ అదర్ వర్క్ అయినా సరే బయటకు వెళ్ళి కూడా మనం వర్క్ చేయలేము. తుడిసిందే తుడుచుకుంటూ టైంకి గిన్నెలు తోమేయాలి, టైంకి గచ్చులు ఒత్తేయాలి, అండ్ ఏ పూట కాపూట బట్టలు మడతెట్టేయాలి అని మనకి ఓసిడి అనేది ఉన్నదంటే మాత్రం స్టిచ్చింగ్ మాత్రం చేయలేము. అది మాత్రం నిజం. నేనేంటంటే రోజు తప్పించి రోజు వాషింగ్ మిషన్ వేసేసి బట్టలు ఆరేసేస్తాను కదా. ఒక్కొక్క రోజు ఫోల్డింగ్ చేయడం అవ్వదు, దాన్ని పెద్ద ఇష్యూగా నేను తీసుకోను. మనకి ఎందుకంటే ఉదయం లేచిన దగ్గర నుంచి 10 అయ్యే వరకు ఇంట్లో పనులే సరిపోతాయి. ఇంకా క్లీనింగు అవన్నీ పెట్టుకొని బట్టలు ఫోల్డ్ చేయాలి అవన్నీ అంటే స్టిచ్చింగ్ ఎప్పుడు చేస్తాం, దానికి కూడా మనకి టైం సరిపోవాలి కదా. అలా పెట్టుకోకుండా ఎప్పుడు వీలుంటే అప్పుడు చేసేటట్టే ఉండాలి. ఒక్కొక్క రోజు బట్టలు ఫోల్డింగ్ చేయడం అవ్వదు, అప్పుడు నెక్స్ట్ డే చేస్తాను. ఒక్కొక్కసారి సండే పూటలే పెట్టుకుంటాను. సండే పూటలే బట్టలు ఫోల్డింగ్ చేసేయాలి, మొత్తం ఇంట్లో ఉన్న బట్టలన్నీ వాష్ చేసేయాలి. చేత్తో వాష్ చేయవలసినవన్నీ కూడా సండే పెట్టేసుకుంటాను. అండ్ క్లీనింగ్ ఏదైనా ఫ్రిడ్జ్ క్లీనింగ్ చేయాలి, ఇంకేదైనా క్లీనింగ్ చేయాలి అనుకుంటే సండే పూట పెట్టేసుకుంటాను. ఆ రోజే మొత్తం అన్నీ ఫినిష్ చేసేస్తాను. కాబట్టి మిగతా డేస్లో ఏంటంటే పెద్ద పెద్ద క్లీనింగ్స్ అవి ఉండవు కదా. ఉదయం లేచి పిల్లలకి రెడీ చేసేసి కుక్ చేసేసి అండ్ గిన్నెలు అవి కూడా నేను మార్నింగ్ పూట తోముకోవడాలు గట్టా పెద్దగా పెట్టుకోను, ఎప్పుడో తప్పితే. అండ్ అర్జెంట్ వర్క్ ఉందంటే మాత్రం అస్సలు అవ్వదు. ముందే తెలిసిపోతుంది ఈరోజు ఎక్కువ వర్క్ ఉందా లేక అర్జెంట్ వర్క్ ఉందా లేదని, దాన్ని బట్టి నేను ప్రిపేర్ అవుతానన్నమాట. ఇలా మార్కెట్కి వెళ్ళిన రోజు మాత్రం ఒక 1 అవర్ అయితే లేట్ అవుతుంది స్టిచ్చింగ్ చేయడానికి. ఎందుకంటే ఇవన్నీ ఎక్కడెక్కడ పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టాలి కదా, దానివల్ల. ఇంత ఇబ్బంది పడి స్టిచ్చింగ్ చేయాలా అంటే చెయ్యాలి. ఎంతో కష్టపడి స్టిచ్చింగ్ నేర్చుకొని మనం ఖాళీగా ఉన్నాము అనిపించుకోకుండా, మనకి ఏదో ఒక టైంలో మనకి ఎంత ఇబ్బంది ఇంట్లో లేకపోయినా ఉన్నా కూడా ఏదో ఒక టైంలో అరే నేను ఏదో ఒక విద్య నా చేతిలో ఉంటే ఏదో ఒక వర్క్ ఉంటే చేసుకుందాను కదా అని పిల్లలు కొంచెం పెద్ద అయ్యేటప్పుడు ప్రతి లేడీకి అది ఉంటుంది. నేను మా పిల్లలు చిన్నప్పుడు నేర్చుకోబట్టి ఈరోజు స్టిచ్చింగ్ చేయగలుగుతున్నాను. యూట్యూబ్ ఛానల్ అంటారా, అది రీసెంట్గా స్టార్ట్ చేసింది. అన్ఎక్స్పెక్టెడ్గా స్టార్ట్ చేశాను. ప్రిపరేషన్ ఏమీ లేదు, అసలు అనుకోలేదు. ఒక వర్క్ ఏంటంటే చేస్తూ ఉంటే ఆ వర్క్ మీద ఇంట్రెస్ట్ కూడా వచ్చేస్తుంది. నాకు అలాగే నేను ఏంటంటే ఒక ఆకతాయితనంగా మా అబ్బాయి స్టార్ట్ చేసేసాడు. అప్పుడు ఏంటంటే ఒక 1 ఇయర్ నేను ఖాళీగా ఉండడం వల్ల ఏంటంటే ఓకే వాడు ఎలాగ స్టార్ట్ చేశాడు కదా, నేను ఎడిటింగ్ మాత్రమే నేర్చుకున్నాను. కానీ ఇంకా పెద్ద పెద్దగా అన్ని వీడియోలు చూసేసి నేర్చుకొని ఫుల్ ప్రిపరేషన్తో అయితే యూట్యూబ్ స్టార్ట్ చేయలేదు. ఆ తర్వాత ఇప్పుడిప్పుడు అన్నీ తెలుసుకున్నాను. కానీ ఎలాగూ స్టార్ట్ చేశాం కదా, ఇంకా సబ్స్క్రైబర్స్ వచ్చారు, వ్యూస్ వస్తున్నాయి అంటే ఎవరికైనా ఇంట్రెస్ట్ వస్తుంది. మన వర్క్ ఏదైనా స్టిచ్చింగ్ అయినా అంతే, అందరూ ఎక్కువ మంది స్టిచ్ చేయించుకుంటున్నారు కదా అంటే ఆ వర్క్ మీద ఇంట్రెస్ట్ వస్తుంది డెఫినెట్గా. ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటూ అప్పుడప్పుడు అయితే యూట్యూబ్ వీడియోస్ చేస్తాను. నాకు అది ఒక ఇష్టంగా మారిపోయింది అంతే. ఒక వర్క్ మీద ఇంట్రెస్ట్ వచ్చింది, ఇష్టం వచ్చిందంటే మాత్రం ఆ వర్క్ని ఎలా అయినా టైం మేనేజ్మెంట్ మనం చేసేస్తాము. ఆ తర్వాత ఇక్కడ చూసారు కదా 10:10 అయ్యింది ఉదయాన్నే. నార్మల్గా అయితే 9:30 కల్లా అన్ని పనులు అయిపోతాయి. కూరగాయలన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా బయట అయితే వర్షం పడుతుంది కాబట్టి ఇల్లంతా చీకటిగా ఉందని లైట్స్ వేసాను. ఎక్కడ లైట్స్ అయితే అక్కడ ఆపేసి ఇంకా నెక్స్ట్ మాది త్రిబుల్ బెడ్రూమ్ కాబట్టి ఒక రూమ్ అయితే స్టిచ్చింగ్కి కేటాయించేసాను. ఇంకా ఆ రూమ్లో నుంచి ఈ రూమ్లోకి వచ్చానంటే ఇంకా ఇంటితో నాకు సంబంధం ఉండదన్నమాట, అటువైపు వెళ్ళాల్సిన అవసరం ఉండదు. మధ్య మధ్యలో వాటర్కి లంచ్కి వెళ్తాను వాష్రూమ్కి అంతే. ఇంక ఇటు వచ్చేసానంటే నైటే ఒక బ్లౌజ్ అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను కాబట్టి మిగతా బ్లౌజెస్ అయితే దాని ప్రకారం తీసేస్తాను. నైటే కట్ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, ఉదయం లేచి అలా స్టిచ్చింగ్ చేసేయచ్చు, చాలా ఈజీగా వర్క్ అయిపోతుంది. నైట్ మ్యాక్సిమం ఒక రోజు అవుతుంది. ఎంతో అర్జెంట్ వర్క్స్ అయితే మాత్రం అర్జెంటుగా ఇవ్వాలి బ్లౌజులు అంటేనే నేను నైట్ కట్ చేసేస్తాను, లేకపోతే ఉదయం లేచే కట్ చేస్తాను. ఇంట్లోనే ఖాళీగా ఉంటూ, అదే ఇంట్లో పనులు చూసుకుంటూ ఖాళీగా ఉన్న టైంలోనే ఇలా నేను వర్క్ చేసుకుంటాను. అది నాకు చాలా సాటిస్ఫైయింగ్గా అనిపిస్తుంది. చాలామంది లేడీస్కి ఇది చాలా లోటు, ఈ మధ్యనే తెలిసింది నాకు. ఒక 1 ఇయర్ నేను చాలా ఖాళీగా ఉన్నానని చెప్పాను కదా, మేము వేరే ఇంటికి షిఫ్ట్ అయ్యాము. దానివల్ల ఏంటంటే 1 ఇయర్ ఖాళీగా ఉన్నప్పుడు నాకు ఈ వర్క్ మీద చాలా వాల్యూ పెరిగింది. చాలామంది లేడీస్ సరే ఏం చేయలేకపోతున్నాము, ఎక్కువగా చదువుకోలేదు, బయటికి వెళ్ళి వర్క్ చేయాలంటే కొంతమంది హస్బెండ్స్ ఒప్పుకుంటారు, కొంతమంది ఒప్పుకోరు. ఈ రోజుల్లో అయితే మాత్రం ఒప్పుకోరు చాలామంది. అలాంటి వాళ్ళకైతే బెస్ట్ జాబ్ అని చెప్తాను టైలరింగ్ అయితే మాత్రం. ఎవరైనా నేర్చుకోవాలి అనుకుంటే మాత్రం ధైర్యంగా స్టార్ట్ చేయండి, అస్సలు భయపడొద్దు. మన ఇంట్లో పనులు చూసుకుంటూ ఈజీగా 2-3 బ్లౌజులు అయితే స్టిచ్ చేసేసుకోవచ్చు. ఇంకా పిల్లలు వెళ్ళాకైతే నా పని అయితే ఇలాగే ఉంటుంది. నా వర్క్లో నేను ఉంటాను, ఎవరొకరు వస్తారు, వాళ్ళతో మాట్లాడుకుంటూ నా వర్క్ చేసుకుంటూ నా టైం పాస్ అయితే రోజంతా ఇలా అయిపోతుంది. ఇంకా బోర్ కొడుతుంది ఈరోజు వర్క్ ఏం అవ్వలేదంటే మొబైల్ ఉంటుంది కదా, ఏ ఒక సాంగ్స్ పెట్టేసుకుంటూ స్టిచ్చింగ్ అయితే చేసేసుకుంటాను. ఇంకా టైలరింగ్ చేసే వాళ్ళకి ఏంటంటే వేడి ఎక్కువ ఉంటుంది కాబట్టి వాటర్ మాత్రం తప్పకుండా టైం టు టైం తీసుకోవాలని ఒక రూల్ పెట్టుకోండి. నేనైతే ఈ బ్లౌజ్ కట్ చేశాక ఒక గ్లాస్ వాటర్ తీసుకుంటాను. అండ్ ఈ బ్లౌజ్ స్టిచ్ చేశాక లేచి అటు ఇటు తిరిగి మళ్ళీ ఒక గ్లాస్ వాటర్ తీసుకుంటాను. ఇలా అయితే రూల్ పెట్టుకుంటాను. అప్పటి నుంచి కూడా ఇంకా వేడి చేయడం అలాంటిది ఏం లేదు. అండ్ మధ్య మధ్యలో అయితే వాకింగ్కి వెళ్ళడానికి మ్యాక్సిమం ట్రై చేస్తాను. బట్ ఈ మధ్యన వర్షాకాలం చలికాలం అయితే అవ్వదు. సమ్మర్లో అయితే డెఫినెట్గా వాకింగ్ అయితే స్కిప్ చేయను. మార్నింగ్ టైంలో వాకింగ్కి వెళ్దామంటే పిల్లలకి లంచ్ బాక్స్ ప్రిపరేషన్స్ ఉంటాయి. ఈవినింగ్ టైంలో వెళ్దామంటే ఎవరో ఒకరు బట్టలు తీసుకోవడానికైనా ఇవ్వడానికైనా ఈవినింగ్ టైమే ఎక్కువ వస్తారు కాబట్టి అవ్వదు. ఇంకా ఆ టైంలో కొంచెం టైం ఉంటే మాత్రం ఒక హాఫ్ అన్ అవర్ అయినా అలా మేడపైకి వెళ్ళి వాకింగ్ చేస్తాను. సమ్మర్లో అయితే ఇవి పిల్లలకి లంచ్ బాక్స్ ప్రిపరేషన్స్ ఉండవు కాబట్టి స్కిప్ చేయకుండా అయితే మాత్రం వాకింగ్ చేస్తాను. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే అన్నిటికన్నా ముఖ్యమైనది ఏదైనా ఉందంటే హెల్త్ అనమాట. హెల్త్ చూసుకుంటూనే మనం ఏదైనా వర్క్ చేయాలి. హెల్త్ నెగ్లెక్ట్ చేసి వర్క్ చేసినా దానికి వాల్యూ ఉండదు. అది మాత్రం ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఆ తర్వాత అయితే రోజంతా కూడా నాకు ఇంకా ఆ రూమ్లోనే నాకు గడిచిపోతుంది. ఆ తర్వాత అయితే ఈవినింగ్ నుంచి ఇంకా పిల్లలతోటి ఇంకా వంట చేసేసిన తర్వాత ఏంటంటే పిల్లలకి ఇక్కడ ఒక చిన్నపాటి ట్యూషన్ అయితే మీకు కనిపిస్తుంది. పిల్లల్ని దగ్గర పెట్టుకుంటూ చేతి పనులు అయితే చేసేసుకుంటాను. ఇంకేమైనా ఎక్కువ ఉన్నాయంటే మాత్రం మా ఫ్రెండ్కి అయితే పంపించేస్తాను. తను హ్యాండ్ వర్క్లు చేసి నాకు పంపించేస్తుంది అనమాట. ఇంకా వాళ్ళు ఒక 6 o'clock వస్తారు కదా, 7 వరకు అయితే మేడపైన ఇలా వాకింగ్, వాళ్ళు ఏమైనా ఆడుకోవాలనుకుంటే 1 అవర్ టైం ఇచ్చిన తర్వాత హోంవర్క్స్, రీడింగ్స్ అన్నీ కూడా దగ్గరుండి చేయించేస్తాను. వాళ్ళు కూడా చిన్నోళ్ళు కాదు కాబట్టి అంత ఇబ్బంది ఏం పెట్టరు. నేను హెమ్మింగ్ అలా చేసేసుకుంటాను. ఒక్కొక్కసారి ఇంకా టైం లేకపోతే మా ఫ్రెండ్ చేసేసి పంపించేస్తుంది. మ్యాక్సిమం 8 లోపు అయితే మా డిన్నర్ ఫినిష్ అయిపోతుంది. ఇంతేనండి, మా పిల్లలు స్కూల్కి వెళ్ళిన రోజు అయితే నా టైలరింగ్ డే అనమాట. ఇలాగే ఉంటుంది. ఇలాంటి వీడియోస్ చేయాలా వద్దా నా డైలీ రొటీన్ అనేది కామెంట్ చేసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.